న్యూస్ ఎయిటీ వన్కు స్వాగతం. ఆధ్యాత్మిక కార్యక్రమాలు ప్రజల్లో భక్తి, శాంతి, సమన్వయ భావాలను పెంపొందిస్తాయన్నారు ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్. జగిత్యాల జిల్లా కేంద్రంలో ఇస్కాన్ మెట్పల్లి వారి ఆధ్వర్యంలో జగన్నాథ రథయాత్ర ప్రారంభం సందర్భంగా జగిత్యాల రోటరీ క్లబ్ వద్ద పాల్గొని ఎమ్మెల్యే సంజయ్ కుమార్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ నేపథ్యంలో వారు మాట్లాడుతూ సామాజిక సమగ్రతను పెంపొందించేందుకు ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు ప్రజల్లో భక్తి, శాంతి, సమన్వయ భావాలను పెంపొందిస్తాయన్నారు. ఈనాటి ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ గోలి శ్రీనివాస్, నాయకులు అడవాల లక్ష్మణ్, చెట్పల్లి సుధాకర్, డిష్ జగన్మోహన్ రెడ్డి, శివకేశరి బాబు, దుమ్మాల రాజ్ కుమార్, భోగ చిన్న గంగాధర్, కత్రోజిగిరి, రంగు మహేష్, పోతున్క మహేష్, రవి శంకర్, భక్తులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జగన్నాథ రథ యాత్ర మహోత్సవం की
Krishna Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Jagadguru Srila Prabhupada की जय। నితాయి గౌర ప్రేమానందే
హరి
అయితే రోజు హరే హరే రామ హరే రామ హరే రామ హరే రామ రామ హరే హరే.
Krishna Hare.
జయ నరసింహదేవ్ నరసింహదేవ్. హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
Hare Rama Hare Rama Hare Krishna Hare Krishna Rama Rama Hare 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 Rama Hare Rama Hare Hare Rama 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 Hare Hare Krishna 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 Hare Hare Krishna Hare Hare.
కానీ జగన్నాథుడు వాళ్ళని లాగేసుకున్నారు. సో కనుక ఇప్పుడు వారి పని, వారి ఇప్పుడు రథాన్ని లాగుతారు. సో వారి రథాన్ని లాగితేనే మనము రథయాత్ర స్టార్ట్ చేద్దాము. ఇంద్రదేవుడు కూడా సహకరిస్తుండు. సో లేకుంటే ఇంత చక్కని వాతావరణము మనము ఊహించలేము. సో కనుకని మనం ఎక్కువ సమయం తీసుకోకుండా మనమందరము ఒకసారి రెండు చేతులు పైకెత్తి జగన్నాథ్ వైపు చూస్తూ దేవాయ తాయ కృష్ణాయ రామ రామ హరే.
Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare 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 Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Jai Nitai Gaur Premanande. Namaste. Namaste. Shilata Narasimha Lalitha Hiranyaka Jai Jagadish Hare Jai.
Rama Sir, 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 Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Hare Krishna, Hare Krishna, Hare Krishna, Krishna Hare Hare, Ram Ram Ram, Hare Hare, Hare Krishna, Hare Krishna.